కాంపిటీషన్కి వెళ్ళాలంటే స్పాన్సర్షిప్ అనేది ఎంతవరకు అమౌంట్ అవుతుంది?
సిట్యుయేషన్ని బట్టి ఉంటుందక్క. కాంపిటీషన్ హై లెవెల్‌ని బట్టి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు బాడీ ట్రాన్స్‌ఫర్మేషన్ చేయాలంటే ఈజీ కదా! నేను జిమ్‌కి పోతా. ఇప్పుడు నువ్వు ఒక జిమ్‌కి వెళ్ళావనుకో, నీకు ఒక 1 మంత్ జిమ్ ఒక 1500 ఏసుకో.
హ్మ్.
ఒక జిమ్ 1 మంత్ మెంబర్‌షిప్ 15,000 ఛీ!
హ్మ్.
1500.
హ్మ్.
1500కి నీకు 1 మంత్ జిమ్ వచ్చేస్తది.
హ్మ్.
కానీ ఆ 1 మంత్‌కి నీకు డైట్ దగ్గర దగ్గర 20,000 అయితది.
అవును.
15,000 అయితది. నువ్వు నార్మల్లో బడ్జెట్‌లో తీసుకున్నావు అంటే 10,000 అయితది.
హ్మ్.
జిమ్ ఇంతేనే. జిమ్ 1000 కానీ దాని నుంచి ఫాలో అవ్వాల్సిందే ఎక్కువ.
మెయింటెనెన్స్. ఓకే.
ఇప్పుడు ఇలాంటి అథ్లెట్స్‌కి జిమ్స్‌లో కూడా సరే నువ్వు ఒక అథ్లెట్ కదా! నువ్వు ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నావు కదా! అని చాలా జిమ్స్‌లో ఫ్రీ ఇవ్వరు. కొన్ని జిమ్స్‌లోనే ఫ్రీ ఇస్తారు. అది కూడా దాని వాల్యూ తెలిసిన వాళ్ళు జిమ్ పెడితే వాళ్ళు అథ్లెట్స్‌కి ఫ్రీగా అలో చేస్తారు.
ఓకే.
నేనిప్పుడు మెంబర్‌షిప్ కట్టుకొని వెళ్తున్నా జిమ్‌కి.
ఓకే.
సో, గవర్నమెంట్ ఏమి సపోర్ట్ లేదక్క. ఇప్పుడు ఏపీలో ఒక తొలి మహిళ బాడీ బిల్డర్‌గా వచ్చింది. 21 ఇయర్స్‌కే కాంపిటీషన్ చేసింది. హిస్టరీ బ్రేక్ చేసింది. పేరెంట్స్ లేరు. సిట్యుయేషన్ ఇది, బ్యాక్‌గ్రౌండ్ ఇది అని నాకు ఎవరు గవర్నమెంట్ చేయలే.
అసలు నువ్వు గెలిచావన్న ఇష్యూ బయట గెలిచావన్న అది నేమ్ బయటికి వచ్చిందారా?
లేదు.
అట్లీస్ట్ ఎవరి నుండైనా కాల్స్ వచ్చాయా గవర్నమెంట్ నుండి?
లేదు. లేదు. రీసెంట్‌లీనే నేను నేషనల్స్ ఆడాను.
హ్మ్.
నేషనల్ మెడల్ వచ్చింది.
హ్మ్.
అంతకుముందు నాకు వరల్డ్ ఇది పాలిటిక్స్ జరిగినాయి అని చెప్పాను కదా!
హ్మ్.
అది నా దగ్గర ప్రూఫ్ కూడా ఉంది.
హ్మ్.
బట్ నేను చెప్పను.
హ్మ్.
ఎందుకంటే నాకు తెలుసు నేను ఒక చోట కాకపోతే ఇంకో చోట అని నేను ప్రూవ్ చేసుకుంటాను. నేను ఎవరు ఏంటి అని చెప్పేసి.
హ్మ్.
ఎందుకంటే నా దగ్గర అంత టాలెంట్ ఉంది. నా హార్డ్ వర్క్ ఉంది. నువ్వు ఇయ్యలేదు. నువ్వు ఇస్తే ఎంత, ఇయ్యకపోతే ఎంత? ఇంకా చాలా ఉన్నాయి వెనకమాల. నేను చూపించుకుంటా నేనేంటనేది. సో, చూపించుకున్నా. నాకు మొన్న నేషనల్ మెడల్ వచ్చింది.
హ్మ్.
సో, ఇప్పుడు నేను ఎళ్ళి నేను ఎవరిని అడగాలి? నాకెవరు తెలుసు? ఎవరు తీసుకెళ్తారు? ఇప్పుడు నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను అనుకో, వెళ్ళంగానే నన్నేం తీసుకెళ్లరు వాళ్ళు. తిప్పుకుంటారు. ఇప్పుడు ఆ 10 రోజులు లీవ్ పెట్టాను అనుకో, జాబు, శాలరీ పోతది.
ఎప్పుడు అంటే మోహన్ బాబు గారు నార్మల్గానే కష్టం తెలుసుకొని హెల్ప్ చేసే వ్యక్తి. సో నువ్వెప్పుడు పర్సనల్గా సార్ని రీచ్ అవుట్ అయ్యి నాకు ఇలా స్పాన్సర్షిప్ దొరకట్లేదు సార్, నేను ఇలా వెళ్ళాలి, గవర్నమెంట్ నాకు మీ హెల్ప్ కూడా వద్దు, నేను గవర్నమెంట్ని రీచ్ అవుట్ అవ్వాలి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నువ్వు ఆంధ్ర నుండి కాబట్టి సో నేను సీఎంని కలవాలి లేదంటే పవన్ కళ్యాణ్ని కలవాలి సో అని ఎప్పుడు అడగలేదా అసలు?
నేను అడగలేదు.
అడగలేదు.
ఇన్‌కేస్ అడిగితే ఎట్లా ఉంటుందో తెలియదు గానీ, ఇప్పటి వరకైతే నేను అడగలేదు.
ఓకే. సో అంటే నీ ఉద్దేశంలో ఎలా ఉంది, వాళ్ళే తెలుసుకొని రావాలి, నన్ను పిలవాలి అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
ఇప్పుడు నా గురించి సార్‌కి తెలిసింది. ప్రొఫైల్ ఎళ్ళింది.
నా గురించి తెలుసుకున్నారు. సిట్యుయేషన్ తెలుసుకున్నారు. ఆయన తలుచుకుంటే, సార్ తలుచుకుంటే వేరే కంట్రీస్ నుంచి కూడా ట్రైనర్స్‌ని పెట్టుకోవచ్చు. ఇప్పుడు చాలామంది సెలబ్రిటీస్ అంతా వేరే వేరే కంట్రీస్ వాళ్ళనే పెట్టుకుంటున్నారు. కానీ ఎక్కడో ఒక విలేజ్ అమ్మాయిని నేను. నన్నెందుకు పెట్టుకున్నారు? కష్టం విలువ తెలుసు. చూసి వచ్చారు కాబట్టి, అమ్మాయి అయ్యి కష్టపడుతుందని నాకిచ్చారు. ఇప్పుడు సారే ఎళ్లి పొలిటికల్‌గా ఎందుకు చెప్పాలి? ఓట్లేసి గెలిపించినాం గదా! పొలిటికల్ వాళ్ళే తెలుసుకోవాలి గదా! అవునా కాదా?
అవును.
ఇప్పుడు మేము ఓట్లేసినాం.
సో ఇదే రేపు పొద్దున నువ్వు వరల్డ్కి పార్టిసిపేట్ చేసి విన్ అయ్యి వచ్చినప్పుడు వీళ్ళంతా ఎయిర్పోర్ట్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు, నీ చిన్న అపాయింట్మెంట్ దొరికితే చాలు నీది అని.
వస్తారు. వస్తారు. వస్తారు.
ఆ రోజు వీళ్ళందరికీ నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? గవర్నమెంట్కి నువ్వేం క్వశ్చన్ చేస్తావు?
విన్ అయితే అవ్వంది అనేది నేను 100% వెళ్ళినా అక్కడ జరగాల్సినవి జరుగుతాయి.
అవును.
సో, ఇప్పుడేంటంటే అంత అయిపోయిన తర్వాత నువ్వు వచ్చినా రాపోయినా ఒకటే. ఇప్పుడు నేను కష్టపడేటప్పుడు నువ్వు నాకు సపోర్ట్ చేయకుండా గెలిచినాకొస్తానంటే ఎట్లా కుదురుతది? అవునా కాదా? ఇప్పుడు మీరు ఇప్పటి నుంచే నాకు కొంచెం సహాయం చేసి, నాకే 100% మీరే చేయండి అని నేను అడగను. నేను సగం మెయింటైన్ చేసుకుంటా. సగం మీరు చేయండి. ఈవెన్ నేనిప్పుడు నాకు ఉండటానికి కూడా సరైన ఇల్లు లేదు తెలుసా? మా ఇల్లు చూస్తే మీరు నమ్మరు. అట్లుంటది. ఒక 2 లైట్స్ ఉంటాయి. పెద్ద లైట్స్ కూడా కాదు, చిన్న లైట్స్. 2 లైట్స్ ఉంటాయి. ఒక ఫ్యాన్ ఉంటది అంతే మా ఇంట్లో. ఒక టీవీ ఉండదు. ఒకటి ఇది ఉండదు. కిందనే పండుకుంటాం మేము. అట్లాంటి ఇల్లు మాది. అట్లా ఉన్నా గానీ నేనిప్పుడు కాంపిటీషన్స్‌కి ఆడుతున్నానంటే, నేను ఎంత మోటివేషన్‌తో ఉండి చెయ్యాలి అన్న ఇది ఉంటది. 2 సంవత్సరాలు నేను ఇంటికెళ్ళలేదు. నేనేంటి అనేది నిరూపించుకున్నాకే ఇంటికొస్తా. లేకపోతే నేను బతికానో, చచ్చానో వదిలేసుకోండి. ఫెస్టివల్స్‌కెళ్ళలేదు. ఉన్నానో లేదో తెలియదు. ఫోను గూడా లేదు. హైదరాబాద్ వచ్చేసా నేను చెప్పా పెట్టకుండా. అట్లా ఉన్నా గానీ ఇప్పుడు నాకంటూ నా స్టేట్‌లోనే నాకేం లేదు. బాధ అయితది కదా! సో, అదొక్కటి చాలా అనిపిస్తది. ఎందుకు ఆపేయడం బెటర్ గదా! అందరు అమ్మాయిల లెక్క లైఫ్‌ని ఎంజాయ్ చేయొచ్చు గదా! అని కొన్ని సిట్యుయేషన్స్‌లో అర్థమైతది. కానీ ఇంత కష్టపడి ఇక్కడి దాకా వచ్చానే, ఇంకొంచెం ముందుకెళ్దాం అని చెప్పేసి వడ్డీకి తీసుకొని నేను కాంపిటీషన్ చేస్తున్నా ఇప్పటికి.
ఓకే. ఒకవేళ గవర్నమెంట్ని క్వశ్చన్ చేయాలనుకుంటే ఏంటి డైరెక్ట్ ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ ద్వారా గవర్నమెంట్కి నువ్వేం చెప్తావు?
అదే బాధ అయితది. సపోర్ట్ చేయమని అడుగుతానండి. ఏం లేదు. ఇట్లా పేదరికం నుంచి వచ్చే అథ్లెట్స్ చాలామందున్నారు.
సో, వాళ్ళకి మీరు సపోర్ట్ చేయండి. ఫైనాన్షియలీనే అందరికీ ప్రాబ్లమ్ ఉంటది. ఒక షూ కొనుక్కోవాలి, ఒక డ్రెస్ కొనుక్కోవాలి, ఒక ట్రాక్ కరెక్ట్‌గా ఉండాలి. ఎట్లా పడితే అట్లా ఈ డిస్ట్రిక్ట్ మీట్స్ వరకైతే రాణిస్తారు. నేషనల్ మీట్స్‌కి వాళ్ళకి ఒక డ్రెస్ సెన్స్ ఉంటది. ఆ డ్రెస్ సెన్స్ ఉంటేనే రాణిస్తారు. ఆ షూ ఉండాలి.
ఓకే.
అవన్నీ కొనుక్కునే స్తోమత లేదు గదా వాళ్ళకి. ఇంట్లో పొలం పనులకెళ్తేనో, వాళ్ళ వృత్తి ఏదో చేస్తే గానో తప్ప ఇల్లు గడవని ఫ్యామిలీస్ ఉన్నాయి. కానీ ఆ ఫ్యామిలీస్‌లో గూడా హార్డ్ వర్క్ చేసి మంచి టాలెంట్ ఉన్న వాళ్ళున్నారు. అలాంటి వాళ్ళకి ఫైనాన్షియల్లీ సపోర్ట్ లేనప్పుడు గవర్నమెంట్ చేయాలి. నువ్వు ఇస్తానని వాగ్దానం చేయడం గాదు. అక్కడికక్కడ ఇయ్యాలి. ఇప్పుడు నేను కలవడానికెళ్ళినా గానీ ఆళ్ళు ఎన్ని రోజులు తిప్పుకుంటారో తెలియదు. చేస్తారో లేదో తెలియదు. నేను ట్రై చేస్తాను. నేనైతే పవన్ కళ్యాణ్ గారిని కలవాలని నేను అనుకుంటున్నా. లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా చెప్పాను. ఇన్ కేస్ కుదిరితే నేను ఆ సార్‌ని కలిసి నేను మొత్తం చెప్తాను. ఇది సార్ ఇట్లా సిట్యుయేషన్ ఇది. కొంచెం సపోర్ట్ చేయండి. అథ్లెట్స్‌కి ఎంకరేజ్ చేయండి.
మేబీ అంటే
మాక్సిమం బెనిఫిట్స్ అయినా చేయండి అని చెప్పాడు.
నువ్వనే అమ్మాయివి ఒక అమ్మాయి ఉన్నావే అనేది నాకు తెలిసి ఇంకా రీచ్ అవుట్ అవ్వలేదు అనుకుంటా. నీ సైడ్ నుండి కొంచెం ట్రై చేస్తే మేబీ ఏమన్నా యూజ్ ఉంటుందేమో, నీకు హెల్ప్ అవుతుందేమో.
మేబీ అవ్వనిస్తారో లేదో గూడా తెలియదు. ఇప్పుడు చాలా గొడవలు జరుగుతున్నాయి బయట. నేను అంత ఇది కాను గానీ, కానీ అరే ఎందుకు అంటే ఏపీలో పవన్ కళ్యాణ్ గారు ఫీమేల్స్ గురించి చాలా ఫైట్ చేస్తున్నారు.
ఫైట్ చేస్తా.
ఆయన నాకు పర్సనల్‌గా ఎందుకంటే ఒక అమ్మాయి కోసం ఫైట్ చేస్తున్నారు. ఫీమేల్స్ కోసం ఫైట్ చేస్తున్నారు. నా స్టేట్ ఇట్లా ఉండాలి, పేదలు ఇట్లా ఉండాలి అని చేస్తున్నారు యాస్ ఎ పొలిటీషియన్‌గా. సో, ఇప్పుడు నేను ఒక అమ్మాయిని ఉన్నాను. నాకే ఏం జరగలేదు.
ఓకే.
ఇప్పుడు ఇంటింటికి ఓటేయడానికి ఎంతమంది ఉన్నారని తెలుస్తున్నప్పుడు, ఇన్ని న్యూస్ ఛానెల్‌లో నా ప్రెస్ మీట్స్ ఉన్నాయి, నా ఇంటర్వ్యూస్ ఉన్నాయి, ఆర్టికల్స్ ఉన్నాయి. ఒక్కటి కూడా రీచ్ ఔట్ అవ్వలేదా?
ఓకే.
అని చెప్పేసి. కలవాలని ట్రై చేస్తున్నా. ఇంకా దేవుని కృప. ఆ దేవుడు ఎప్పుడు కరుణిస్తారో, ఈ దేవుడు ఎప్పుడు కలుస్తారో చూడాలి.
సో నీలానే అంటే అట్లీస్ట్ నువ్వు ఇన్ని సిచ్యువేషన్స్ నుండి నిన్ను నువ్వు స్ట్రాంగ్గా చేసుకొని బయటకు వచ్చి ఒక గోల్ పెట్టుకొని ఇప్పుడు దాని దిశగా వెళ్తున్నావు. కానీ కొంతమంది అమ్మాయిలు స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉన్నా కూడా పేరెంట్స్ ఎఫెక్ట్ వల్ల అయి ఉండొచ్చు, లేదంటే వాళ్ళ పర్సనల్ సిచ్యువేషన్స్ వల్ల లో అయిపోయి డిప్రెషన్ వెళ్ళిపోయి అయినా అక్కడే ఆగిపోతారు. సో అలాంటి అమ్మాయిలందరికీ కూడా నువ్వు సజెస్ట్ చేయాలి అనుకుంటే ఏమని సజెషన్ ఇస్తావు?
ఇప్పుడున్న జనరేషన్‌ని బట్టి అండ్ ఇప్పుడున్న సొసైటీలో సిట్యుయేషన్స్‌ని బట్టి ఫీమేల్ కంపల్సరీ స్ట్రాంగ్‌గా ఉండాలి. సున్నితంగా ఉంటే సరిపోదు. స్ట్రాంగ్‌గానే ఉండాలి. నువ్వెంతైనా అందంగా ఉండు. ఆ అందం పైకి కనిపించినా నీలో ఉన్న ఒక డిఫరెంట్ క్యారెక్టర్ అనేది నువ్వు ఒక సిట్యుయేషన్ ఫేస్ చేసేటప్పుడు కంపల్సరీ నువ్వు బయటికి తీసుకురావాలి.
హ్మ్.
ప్రతి ఫీమేల్‌లో శక్తి అనేది ఉంటది. కానీ వాళ్ళు బయటికి తీసుకురారు. ఎందుకంటే ఎప్పుడు ఇట్లానే గుప్పెట్లో ఉండి, ఉండి, ఉండి. ఆ గుప్పెట్లోనే ఎల్లకాలం నువ్వు ఉండలేవు.
హ్మ్.
జాబ్ చేయాలి, చదువుకున్న దానికి నువ్వు న్యాయం చేయాలి. బయటికి పోతావు, టైం కాని టైంలో ఇంటికి రావాల్సొస్తది.
హ్మ్.
లేదా హాస్టల్‌కెళ్ళాల్సొస్తది. లేదా ఆఫీస్‌కెళ్ళాల్సొస్తది. ఏం చేస్తావు సిట్యుయేషన్ ఎదురైతే?
హ్మ్.
దాన్ని ఎదుర్కొనే విధంగా నువ్వు మెంటల్లీ ప్రిపేర్ అయ్యి ఉండాలి. మెంటల్లీ అయినప్పుడు ఆటోమేటిక్‌గా ఫిజికల్లీ కూడా అయిపోవాలన్నమాట. అంతేగాని లేదు నేను సున్నితంగా ఉంటాను, ఇట్లానే ఉంటానంటే కుదరదు కదా!
అవును.
ఎందుకంటే ఈ రోజుల్లో ఏదన్నా ప్రాబ్లమ్ అయితే సొసైటీ కూడా ముందుకు రావటంలా. ఫస్ట్ నువ్వు ఫేస్ చేయి.
హ్మ్.
దాని తర్వాత సొసైటీ నుంచి నువ్వు అడుగు.
హ్మ్.
100% సొసైటీ ఇవ్వదు. ఏదన్నా సిట్యుయేషన్ నువ్వు ఎదుర్కొనేటప్పుడు నువ్వు దాన్ని హోల్డ్ చేసే విధంగా ఉండాలి.
హ్మ్.
ఉండాలి అంటే మంచిగా తినాలి, మంచిగా బాడీలో స్ట్రెంగ్త్‌ని గ్యాదర్ చేసుకోవాలి, ఫిట్‌గా ఉండాలి. సో, ఇప్పుడు ఫీమేల్స్ అట్లా లేరక్క చాలామంది.
హ్మ్.
ఇప్పుడు ఉన్నా గానీ ఇదిగో ఇప్పుడు నేను చేస్తున్నా, నాకే ఇది లేదు, ఒక రెస్పెక్ట్ లేదు. దీని వాల్యూ తెలిసినోళ్ళు ఇస్తారు. తెలియనోళ్ళేంటి, నువ్వు ఒక ఆడపిల్ల, ఆడపిల్ల లెక్క ఉండకుండా ఎందుకంట?
హ్మ్.
ఈ బట్టలేంటి? ఈ కండలేంటి? మొగరాయి లెక్క కండలు పెంచావు. అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా? అబ్బాయిని పెళ్లి చేసుకుంటావా? ఇట్లాంటి క్వశ్చన్స్.
హ్మ్. డ్రెస్సింగ్ గురించి కూడా నీకు వచ్చినాయారా?
గలీజ్‌గా. గలీజ్ అంటే గలీజ్‌గా.
ఓకే. ఎలా మెసేజ్ పెడతారు అంటే ఏమని?
ఏంది వదిలేసారా నిన్ను ఊరి మీదకి, ఇట్లా బట్టలేసేసుకుంటున్నావు ఇట్లా ఇది ఇది అని.
హ్మ్.
సో, ఒక అమ్మాయి పద్ధతిగా బట్టలేసుకుంటే మంచిదని, క్యారెక్టర్ అని, గుడ్ క్యారెక్టర్ అని, మామూలుగా వేరే వేరే బట్టలేసుకుంటే క్యారెక్టర్‌లెస్ అని, అది మెన్షన్ చేయడం కరెక్ట్ కాదనమాట. ఎందుకంటే క్యారెక్టర్ అనేది డ్రెస్ సెన్స్‌ని బట్టి ఈ రోజుల్లో లేదు.
ఉండదు.
వెనకటి రోజుల్లో ఉండుండొచ్చు. ఈ రోజుల్లో డ్రెస్‌ని బట్టి క్యారెక్టర్ లేదు.
హ్మ్.
సో, క్యారెక్టర్‌కి డ్రెస్ సెన్స్‌కి కంపారిజన్ చేయొద్దని నేనంట. యాజ్ ఎ అథ్లీట్ నేను ఇంతే ఉండాలి.
హ్మ్.
నా కాంపిటీషన్ ఇట్లానే ఉంటుంది. నేను ఇంతే డ్రెస్ వేసుకోవాలి. నేను ఇంతే, నేనేం చేశాను అనేది నలుగురికి తెలుపుకోవాలి.
హ్మ్.
ఒళ్ళంతా కప్పేసుకొని నేను బాడీ బిల్డింగ్ చేయలేను. నేను పెంచిన బాడీ చూపిలేను కదా!
హ్మ్.
సో, నేను అంతే డ్రెస్ సెన్స్ వేసుకోవాలి. అది వేసుకున్నందుకు కూడా అంటారు, దీనిదేముందిరా, ఇంట్లో వాళ్ళు వదిలేసిండ్రు, ఇట్లా బట్టలు వేసేసుకొని ఇట్లా కండలు పెంచేసింది మొగరాయిల లెక్క,
హ్మ్.
మొగాడా ఆడదా అని అడుగుతారు. ఫీమేల్కి, ఒక ఫీమేల్ బాడీ బిల్డర్కి రెస్పెక్ట్ లేదు ప్రజెంట్. రెస్పెక్ట్ అంటే ఇక్కడ లేదు, బయట ఉంది.
హ్మ్.
మనోళ్ళంతా వెళ్ళి వేరే కంట్రీ ఫీమేల్ బాడీ బిల్డర్స్ని ఫాలో అవుతారు, వాళ్ళని చూస్తారు, కండలు పెంచాలనుకుంటారు.
హ్మ్.
ఇక్కడున్న ఫీమేల్ బాడీ బిల్డర్స్కి అదే అంటారు చూసావా?
రెస్పెక్ట్ లేదు.
కన్నతల్లి కూడు పెట్టలేనోడంట పిన్నతల్లి కోకారేకు పెట్టిండంట. సో, ఇక్కడోళ్ళని పట్టించుకోరు. ఇక్కడోళ్ళకి రెస్పెక్ట్ ఇయ్యరు. బయటోళ్ళకి మాత్రం రెస్పెక్ట్ ఇస్తారు. ఫాలో అయితారు, చూస్తారు. సో
ఎవరైనా కొట్టినవారా ఇప్పటివరకు? అంటే ఏదన్నా నెగెటివ్ మాటలన్నది కానీ కొట్టినావా?
ఆ! కాలేజ్‌లో
ఉన్నాడా చచ్చాడా?
కాలేజ్‌లో జరిగింది. ఇక్కడైతే హైదరాబాద్ వచ్చినాక తక్కువ. కోపంలో అరుస్తా, ఏం రా బాయ్ అని దబాయిస్తా గానీ, చెయ్యి వేయలేదు. ఎందుకంటే ఇప్పుడు కొంచెం డీసెంట్ రాణి అన్నమాట. 2019లో వేరే రాణి ఉంటుండే. గుంటూరులో చాలా మందికి తెలుసు. అప్పుడు కాలేజ్‌లో మస్తు మందిని కొట్టిండే గానీ, ఇప్పుడు సైలెంట్, సెన్సిటివ్, చాలా సెన్సిటివ్.
కొట్టినావు. చేతులు కాళ్ళు ఏమన్నా ఇరిగినాయా వాళ్ళయి?
<chuckles>
<chuckles>